జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర క్రియాశీలక సభ్యత్వ ఐడి కార్డులను కూకట్పల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముమ్మిరెడ్డి ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు TTD board member Mahender Reddy, Telangana రాష్ట్ర జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్లు సభ్యులకు క్రియాశీలక సభ్యత్వ నమోదు ఐడి కార్డులను అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న TTD board member Mahender Reddy సైతం పాల్గొనడంతో ఆయన శాలువాతో సత్కరించారు. పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అందించిన సందేశాన్ని పార్టీ నేతలకు, కార్యకర్తలకు వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ జెండా ఎగరడమే లక్ష్యంగా ముందుకు వెళ్లాలని సూచించారు. ప్రజా సమస్యలను లేవనెత్తుతూ ప్రజల కొరకు పాటుపడాలని ప్రతి ఒక్కరికి ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల ఇన్ఛార్జీలు, గ్రేటర్ హైదరాబాద్ నాయకులు, కోఆర్డినేటర్లు, డివిజన్ ప్రెసిడెంట్లు, జనసేన పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు ఏవైతే జరిగినాయో అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుంచి సుమారుగా 45,000 మెంబర్షిప్ అనేది జరగడం జరిగింది. ఆ మెంబర్షిప్ సంబంధించిన మెంబర్షిప్ కిట్లు వీరికి ఎవరికైతే ఉన్నాయో మెంబర్షిప్ చేయించుకున్నారు జనసేన పార్టీలో, వారికి ఈ కిట్లను అందజేయడం అనేది ఈరోజు జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ కాన్స్టిట్యున్సీలల్లో ఏ అయితే కాన్స్టిట్యున్సీలో క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నారో ఆ కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జీలకు ఇచ్చి ఆ సభ్యత్వాలు చేయించినటువంటి వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు అందజేయడం జరుగుతుంది. వచ్చే వారంలో మొత్తము ఈ కిట్లను వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలలో మరియు ఎవరైతే వాళ్ళు అక్కడ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి వారికి అందజేయడం జరుగుతుంది. జిల్లాల వారీగా ఆ కాన్స్టిట్యున్సీలో వచ్చే వారంలో మా క్రియాశీలక సభ్యత్వాలు ఎవరైతే తీసుకున్న పార్టీ ఇన్ఛార్జ్ల ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది.
ఈ క్రియాశీల సభ్యత్వం తీసుకొని మరి పవన్ కళ్యాణ్ గారితో పాటు ఉంటూ అంతా కూడా ఉన్నందుకు వీళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు కూడా మా అధ్యక్షుల వారి తరపున అందరికి కూడా పేరు పేరున వాళ్ళకి అభినందనలు, అట్లాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు 45,000 మంది పైగా చేసుకున్నారు. వీళ్ళందరికీ కూడా ఇవాళ ప్రతి ఒక్కళ్ళకి 5 lakhs insurance ఉంది.
అవి కూడా సర్టిఫికేట్స్ ఇవాళ ఇవ్వబడుతుంది వాళ్ళకి. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మా అధ్యక్షులు వారు ఒకటే చెబుతున్నారు, మనతో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సెక్యూరిటీ ఉండేటట్టుగా చూడాలి. ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మనం ఎప్పుడు కూడా వాళ్ళకి అండదండలుగా ఉండేటట్టు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్సూరెన్స్ ఇంప్లిమెంటేషన్ కానీ, అట్లాగే తెలంగాణలో వచ్చేసరికి ఈ 45,000 కాదు, ఇంకా నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి చాలా మరి క్రియాశీలక సభ్యత్వం పెరుగుతూ ఉంది. మేము ఏంటంటే ఓన్లీ లిమిటెడ్ టైం పెట్టుకోవటం వల్ల మరి లిమిటెడ్గా చేయడం జరిగింది. ఇంకా చాలామంది అయ్యేటోళ్ళు ఉన్నారు. ఇంచుమించుగా 1 లక్ష మంది దాకా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా నెక్స్ట్ మా వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు, నెక్స్ట్ మళ్ళీ ఈ జూన్ జూలైలో మళ్ళీ మొదలుపెట్టి చేద్దామని చెప్పేసి. కాబట్టి సభ్యత్వం ఇంకా బాగా పెరుగుతుంది. పార్టీ కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది తెలంగాణలో. మరి మాతో మరి వీరంతా కూడా మాతో ఉన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క వీరమహిళలకి, జన సైనికులకి అందరికీ కూడా మరి బ్రహ్మాండంగా కూడా సభ్యత్వం చేసే స్వచ్ఛందంగా. ఇక్కడ ఏంటంటే సభ్యత్వం చేయడం అంటే మీకు తెలుసు చాలామంది, కానీ మా దగ్గర ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళ సెల్ ఫోన్ నుంచి వాళ్ళ 500 కట్టుకుని వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మేము ఏదో పేరు కోసం చేయం, ఇంత ఉన్నారు అంత ఉన్నారని. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మాతో ఉండే వాళ్ళందరూ స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.